ఆఖరికి రావణాసురుడి విషయంలో కూడా మహానుభావుడు రాముడు. హనుమ అంతటి వారు అహోరూప మహోధైర్య మహో అహోసత్వ మహోద్యుతి అహో అహోరక్షస రాజస్స సర్వలక్షణయుక్తత అన్నారు. అవతల వాడిలో మంచిని, గొప్పతనాన్ని, ఏదో ఒక ప్రజ్ఞని చూడడం ప్రాజ్ఞుడి లక్షణం. వాడిలో ఏమైనా ఉందా, నా తప్పుందా అని పరిశీలించుకోవాలి. ఆ పరిశీలన లేకపోతే పాడైపోతాడు మనిషి. అది రామాయణం. ధర్మమే. అందుకే కలిసి వచ్చినప్పుడు ధర్మం గొప్ప కాదండి, కలిసి రానప్పుడు ధర్మానికి నిలబడ్డం గొప్ప. అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ధర్మం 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 అని నోరు కొట్టుకోవడం పెద్ద గొప్ప కాదు. కాలం కలిసి రానప్పుడు, కాలం నీకు ఎదురు తిరిగినప్పుడు, నువ్వు పరీక్షాకాలమునందు నిలబడినప్పుడు ధర్మాన్ని వదలకుండా ధార్మికంగానే ఉంటావా? నువ్వు చేసే పనులు ధర్మానికి కట్టుబడే ఉంటాయా చెప్పు. అప్పుడు నువ్వు ధర్మమూర్తి, ధర్మం కోసం బ్రతికి ధర్మం కోసం చచ్చిపోతావు. అప్పుడు ఇక పునర్జన్మ లేదు. రామాయణంలో రాముడి గొప్పతనం అది. అందుకే కలిసి వచ్చినప్పుడు ధర్మం కాదు. అమ్మ చెప్పింది ఈ మాట కౌసల్య. అమ్మా నాకు ధర్మం కావాలమ్మా, దశరథ మహారాజు గారిని సత్యవాక్యంలో నిలబెట్టాలమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా, నేను వెళ్ళిపోతానమ్మా అన్నాడు. ఎంతటి మహాతల్లండి కౌసల్య. విని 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 ఒక మాట ఆవిడంది, నాయనా రామా, ధర్మం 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 అని ఇంతకాలం నమ్ముకున్నావు, సంతోషించా. ఇప్పుడు ధర్మాన్ని నమ్ముకుని అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నావు, చాలా సంతోషం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇక పైన కాలము నీకు కలిసి వచ్చేది కాదు, ఎదురు నిలబడుతుంది. పరీక్షాకాలం తట్టుకు నిలబడగలవా? అలా నిలబడగలగాలని నేను కోరుకుంటున్నాను. ధర్మస్వామి బెరక్షతు. ఓ రామా, ఏ ధర్మాన్ని నమ్ముకున్నావో ధృత్యాత నియమేన చ, ధృతితో నియమంతో ఏ ధర్మాన్ని నమ్మావో ఆ ధర్మమే నిన్ను రక్షించుగాక. రాముడు ఎంత కష్టం రానివ్వండి ధర్మానికే పెద్దపీట. లేకపోతే రామాయణం చెప్పుకోవడం ఎందుకండి? నాకు కష్టం వచ్చిందనుకోండి రామాయణం గుర్తు రావాలి. ధర్మాన్ని నమ్ముకున్న రాముడు మనుష్యుడిగా బ్రతికి త్రేతాయుగంలో బ్రతికితే ద్వాపరయుగం అయిపోయి కలియుగం వచ్చిన తర్వాత కూడా రామనామం రామ మూర్తి అంత గొప్పవయ్యాయి. రామాలయం లేని గ్రామం కూడా లేదు. ధర్మాన్ని నమ్ముకున్న నాకు ఓటమి లేదు అన్న ధృతి నాకు కలగడానికి రామాయణ పఠనం, అందుకోసం రామాయణం వినడం, అందుకోసం రామాయణం చదవడం. లేని నాడు ఇంకెందుకు రామాయణం? ఆ విశ్వాసమును కల్పించాలి. వివేకానందుడు అంటాడు, if the old Puranas cannot answer your present day's question, throw them out of your window, don't keep them in your house అన్నాడు. ఎవడు చెప్పాడు నీకు? ఆ పురాణ గ్రంథాలు నీకు ఇవాళ వచ్చే సమస్యలకి పరిష్కారములు కావని ఎవరు చెప్పారు? అన్నిటికీ పరిష్కారము ధర్మమే. ధర్మం ఎంత గొప్పదో రామాయణం చెప్తోంది, రాముడు చూ నిరూపించాడు. అందుకని అవి ఎప్పుడూ ఇంట్లో ఉండవలసినవి. నా వంశంలో ధరింప చెయ్యగలిగిన మహాత్ముడు ఎందుకు పుడతాడు అంటే, నా ఇంట్లో రామాయణం పుస్తకాలుండి నేను పువ్వేసి నమస్కారం పెడితే, నేను ఎప్పుడైనా రామాయణం చదివితే తప్ప, అసలు రామాయణంతో స్పర్శ నాకు లేకపోతే అందుకే ధర్మము ప్రధానము. డబ్బు సంపాదించవద్దనలేదు. తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సుఖే విత్తేన సర్వే వశాహ. ధర్మంతో అర్థాన్ని ముడి, ధార్మికంగా సంపాదించు, ధార్మికంగా ఖర్చు పెట్టు. ఇప్పుడు నీకు సంఘం లేదు, సంఘము ధర్మంతో. ఈ రూపాయి పుచ్చుకునేటప్పుడు ఇది ధార్మికమేనా, నేను తీసుకోవచ్చా? నిస్సందేహంగా సంతకం పెట్టి బల్ల మీద పుచ్చుకో, ఇంకోలా పుచ్చుకో. ఇప్పుడు నువ్వు పదవీ విరమణ చేసిన తరువాత కూడా హాయిగా సన్నజాజి పందిరి కింద నువ్వు పడక్కుర్చీలో పడుకుని రామాయణం చదువుకుంటుంటే మనవడు వచ్చి పక్కన కూర్చొని, తాతా తాతా నీ జీవితంలో నువ్వు సంతోషించదగ్గ విషయం ఏమిటి? ఉద్ధాన పతనముల యందు ధర్మాన్ని పట్టుకున్నాను రా అని చెప్పగలవా నీ మనవడికి? మిగిలిన కథలు విడిచిపెట్టు, ఈ ఒక్క మాట నువ్వు అనగలవా? నీ జీవితానికి అదే నీకు తీర్పు. వృద్ధాప్యమునందు నీ మనవడొచ్చి అడిగితే ధర్మమునకు హాని కలగకుండా ధర్మాన్ని వదిలిపెట్టి అధర్మాన్ని పట్టుకోలేదురా, ధర్మాన్ని నమ్ముకు బతికా చెప్పనా ఎన్ని సంఘటనలో అని ధర్మానికి నిలబడిన సంఘటనలు చెప్పగలవా? అది జీవితం. ఆ ధర్మము చేత అర్థము ముడిపడితే విడుదల. తాడు ఇలా తిప్పాను అనుకోండి కట్టేశాను, ఇలా తిప్పేశాను అనుకోండి విప్పేశాను. ఏం చేశానన్న దాన్ని బట్టి ఉంటుంది అంతే. చెయ్యి ఇలా తిప్పితే కట్టే, ఇలా తిప్పితే విప్పా, అంతే. ధర్మంతో అర్థం ముడిపడింది విడుదల. ధర్మం వదిలేసి అర్థం పట్టుకున్నావు బంధనం. అందుచేత ధర్మము అర్థముతో కలవాలి. కలిసింది ఇబ్బంది లేదు. ధర్మంతో అర్థం పట్టుకుని పాడైన వాళ్ళు ఎవరున్నారండి శాస్త్రాల్లో? ధర్మరాజు గారు పరిపాలన చేయలే? పరిపాలన చేసిన ధర్మరాజు పాడైపోయాడా? యుద్ధం చేసిన అర్జునుడు పాడైపోయాడా? ధర్మం అన్న మాట అర్థమైతే కురుక్షేత్రంలో అంతమందిని చంపేసిన అర్జునుడికి ఆ ధర్మం కలగల. అందుకు కదూ భగవద్గీత అంతా చెప్పి నీకేమర్థమైందని అడిగాడు కృష్ణ పరమాత్మ. సారమర్థమైంది అది. ఆ జవాబు వస్తుందా చూశాడు కృష్ణుడు. ఏమర్థమైంది ఇప్పుడు అని అడిగాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, దా యుద్ధం చేయి అన్నాడు. అంతే. మోహం పోయింది, స్మృతి కలిగింది, దా యుద్ధానికి రా ఇప్పుడు అన్నాడు అంతే. లేకపోతే ఇంకో మాట చెప్పేవాడు గీత.